హలో
హలో
హలో,
ఏమ్మా వినిపిస్తుందా నా మాట మీకు?
వినిపిస్తాను దౌలండి, రావు నెంబర్ ఇది.
రాంగ్ నెంబర్ కాదమ్మా, మీరు ఓలేటి lakshmi గారేనా? ఓలేటి lakshmi గారేనా మాట్లాడేది?
ఏదుండి కేకేస్తాను. lakshmi, ఓ lakshmi, ఫోన్ వచ్చింది ఏదా ఉండండి వస్తాను రా.
అలాగే మేడం.
మీకురా ఎదురా
హలో
వచ్చింది ఎదురా,
హలో
ఉండండి ఏదా ఇదిగో.
ఎవరు చచ్చారు? మన దేవలోకమే.
hello హలో
ఎవరికి
హలో,
హలో ఏమ్మా వినిపిస్తుందా?
వినపడుతుందండి. ఎవరు మీరు?
నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, కమాండ్ కంట్రోల్.
ఏంటండి?
విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ని.
ఎవరండి?
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదే నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకుని నేను వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా, ఓలేటి lakshmi అయినా మాట్లాడేది?
మా లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, command control covid nineteen health inspector. మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు?
నా అకౌంటా?
నీకు ఒంట్లో ఎట్లుందమ్మా? చెవుడు ఉందా ఏంటమ్మా? నీకు ఒంట్లో ఎట్లుంది?
బాగానే ఉందండి.
ఆ నీకు పాజిటివ్ అయింది, కోవిడ్ పాజిటివ్ అయింది, corona పాజిటివ్ అయింది. ఎక్కడున్నారు ఇప్పుడు?
corona ఉందా?
ఆ ఉంది.
ఓకే.
అమ్మో, లే లే
ఎక్కడున్నారు ఇప్పుడు?
అడుగు నారాయణ పిన్ని ఒకసారి. ఏంటో
కర్మ కర్మ కొద్దీ ఉంటారు జనం. హలో,
హలో,
ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే?
కట్ చేయలేదండి, ఇదిగోండి మాట్లాడండి. ఇదిగో
ఎవరండి మీరు?
ఎన్నిసార్లు చెప్పాలా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని?
చెప్పండి.
ఏంటి ట్యాప్ ఒకళ్ళు వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి.
అవును, ఎవరండి?
ఏ ఊరు మీది?
ఏంటండి?
ఎక్కడున్నారు మీరు?
అయ్యా అయ్యా ఏంటి?
ఏ ఊరు మీది?
ఇక్కడే బందరండి.
బందరు. బందర్లో ఎక్కడా?
మంచినీళ్ళ కాలువ కాడ, మంచినీళ్ళ కాలువ కాడ.
బందర్లో ఎక్కడా? బందర్లో ఎక్కడా?
మంచినీళ్ళ కాలువ అండి.
మంచినీటి కాలువ.
నారాయణ పిన్ని మాట్లాడు. నారాయణ పిన్ని.
మీరు ఎవరండి అయ్యా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ అని. ఇప్పుడు ఆ ఓలేటి lakshmi అనే ఆమెకి corona పాజిటివ్ అయింది.
హలో,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? ట్యాప్ ఒకళ్ళు వస్తారేంట్రా లైన్ లోకి?
చెప్పండి. ఆలేట్ నచ్చిమేనండి, ఓలేట్ నచ్చిమే. చెప్పండి, నేను మాట్లాడతాను బయట అమ్మాయిని.
ఓలేటి lakshmi నువ్వు కాదు కదా?
నేను కాదండి, ఆ పక్కన ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వదా నాకు చెప్తాను రదా నీ కట్టేదా దాన్ని కట్టేయి మీ ఇవిడికి.
సరే నేను నేను చెప్పేది విను. వీళ్ళంతా ఎక్కడున్నారు ఇప్పుడు? మీరంతా ఒకే కుటుంబమా?
కాదండి, పక్కన పక్కన పోర్షన్లో ఉంటాం చెప్పండి.
పక్క పక్క పోర్షన్ లో ఉంటారా? చుట్టాలా మీరంతా ఒకే చోట పడుకుంటారా?
ఆహా, పక్క పక్కనే ఉంటాం కానీ పక్కన ఉంటుంది, మేము ఉంటాం ఇక్కడ పక్కన.
ఆమెకి corona పాజిటివ్ అయిందమ్మా.
నాకు ఎన్ని పాయింట్లు ఉందండి?